Tirumala Enterprises, cement, steel, sanitary and tiles studio. One stop solution for all your home needs. Rekurthi, Karimnagar.
జై శ్రీరామ్. ఈరోజు బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి స్థాపించి ఈ రోజుకు రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో మా సభ్యులమందరం కలిపి ఒక వేడుకగా జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన జిల్లా కలెక్టర్ గారు విచ్చేసి ఆతిథ్యాన్ని స్వీకరించి ఒక నలుగురు పేషెంట్లకు బ్రెడ్ ప్యాకెట్స్ అండ్ భోజన కార్యక్రమం వితరణ చేసి వెళ్ళడం జరిగింది. ఇప్పుడే ముఖ్యంగా బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి మూడు వందల అరవై ఐదు మంది సభ్యులకు నేను పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు మాటలు రావట్లేదు, ఎందుకంటే రెండు సంవత్సరాలు ఇట్లా ఊరికనే చూస్తుండగానే గడిచిపోయినాయి. వాళ్ళు వాళ్ళు మూడు వందల అరవై ఐదు మంది సభ్యులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆర్థికంగా మాకు చాలా సహాయపడ్డారు. ఇదే ఆర్థికాన్ని ఆర్థిక సహాయాన్ని ఇంకా మున్ముందు కూడా ఇట్లనే మాకు సహాయపడాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి సభ్యులకు డైలీ మార్నింగ్ ఈవినింగ్ వచ్చి సేవ చేసే సభ్యులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళ సహకారం కూడా ఎప్పటికి ఇట్లనే ఉండాలని కోరుకుంటూ, అట్లనే పత్రికా మిత్రులకు, పత్రికా పత్రికా విలేకరులకు మరియు మీడియా పాత్రికేయులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమానికి మీరు ఎందుకు అంటే మాకు సహకరించాలంటే మేము చేసే సేవా కార్యక్రమాలు ఇంకా కొంతమందికి తెలియాలి, తెలిసి మాలాగా వాళ్ళు కూడా ఎగ్జాంపుల్ హుస్నాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో మమ్మల్ని ఇన్స్పైర్ అయ్యి ఒకళ్ళు అక్కడ హాస్పిటల్లో స్టార్ట్ చేశారు. అట్లా అందుకోసం ఇప్పుడు జగిత్యాల్లో కూడా వాళ్ళు ఫోన్ చేశారు, ఎట్లా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, మేము కూడా స్టార్ట్ చేస్తామని. అందుకోసం మీ యొక్క సహకారాలు మాకు ఎప్పటికీ ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. రాచమల్ల ప్రసాద్, బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి ఫౌండర్ కమ్ ప్రెసిడెంట్.
జై శ్రీరామ్. ఈరోజు బాలా బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి స్థాపించి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అందరికీ ధన్యవాదాలు.
ముఖ్యంగా ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు అల్పాహారం, టైం అంటే టైం, సాయంత్రం ఆరు గంటలకు భోజనం. ఇలా రెండు సంవత్సరం నుండి మంచి క్వాలిటీ ఫుడ్ మన గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చిన పేషెంట్స్కు అందించడం జరుగుతుంది. వాళ్ళు తృప్తిగా భోజనం చేయడం జరుగుతుంది. వేస్ట్ చేయకుండా బాగుంది క్వాలిటీ అని చెప్పి తినడం జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది.
Zero plastic,
ఈ రెండు సంవత్సరాల విజయోత్సవం సందర్భంగా మా మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు.
zero plastic, zero plastic,
ఈ రోజు వరకు దాదాపు నాలుగు లక్షల మందికి అల్పాహారం మరియు భోజనం కలిపి నాలుగు లక్షల మందికి భోజనం చే భోజనం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రతి వంద రోజులకు ఒకసారి మేము సెలబ్రేషన్ చేసుకుంటాము. ముఖ్యంగా మా ఫుడ్ బాలాజీ అన్నపూర్ణ ఫుడ్ తర్వాత మెయిన్ కాన్సెప్ట్ స్కూల్స్. పిల్లలకి ఏదన్నా సహాయం కావాలంటే నెక్స్ట్ మా అదేనండి సహాయం చేయడం పిల్లలకు. డిపెండెంట్ స్కూలు, ఇక సుభాష్ నగర్ హై స్కూల్లో, ఇలా మన ప్రతి స్కూల్కు మేము నెక్స్ట్ కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాము. వినాయక నిమజ్జనం అప్పుడు అల్పాహారం ప్రతి సంవత్సరం వినాయక నిమజ్జనం అప్పుడు అల్పాహారం చేయడం జరుగుతుంది. ఈరోజు కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. డిపెండెంట్ స్కూల్ వాళ్ళకు సీసీ కెమెరాలు, గ్రైండర్ ఇవ్వడం జరిగింది. ఒక హై స్కూల్కు స్పీకర్స్ ఇవ్వడం జరిగింది. ఒక ఆశ్రమంకు బెడ్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడ అయినా మీరు మీ దృష్టి సుధా మంచి కార్యక్రమం అయితే మేము ముందుకు వస్తామని తెలియజేస్తున్నాం.
plastic
నా పేరు పల్లెల శ్రీనివాస్, జనరల్ సెక్రటరీ. మరి ముఖ్యంగా ఇక్కడ ప్లాస్టిక్ రహిత కంపల్సరీ స్టీల్ ప్లేట్ తెచ్చుకుంటేనే భోజనం పెడతాం, లేకుంటే మేము ఇస్తాం.
plastic రహిత,
కంపల్సరీ వాళ్ళ ప్లేట్స్ మేము ప్రొవిజన్ చేస్తామండి.
ప్లాస్టిక్.
ప్లాస్టిక్ ప్లేట్ లేకుండా చేస్తాం.